హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ రాధారాజు. Welcome to Radharaju silks and sarees. ఈ రోజు నేను మీకు కంచిపట్టు శారీస్ చూపిస్తానండి. కంచిపట్టు హ్యాండ్లూమ్ శారీస్ అండి ఇవి. ఒకసారి ఈ శారీ మొత్తం చూపిస్తాను. ఇది వచ్చేసి పళ్ళు అండి. శారీ మొత్తం ఇలా ఉంటుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఎంత మంచిగా ఇచ్చారో చూడండి. బార్డరు పికాక్ డిజైన్ ఇచ్చారండి. గోల్డ్ ఫినిషింగ్ చాలా చాలా బాగుందండి కలర్. వెయిట్లెస్ శారీ అండి ఇది. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు. ఇందులో మరిన్ని కొన్ని కలర్స్ అండి. Peacock colour, mehndi green, light blue, pista green, Krishna blue, ఇలా చాలా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర. మరిన్ని లేటెస్ట్ కలెక్షన్స్ కోసం మా పేజీని ఫాలో అవ్వండి. Thank you.